ఇక్కడైతే ఒక స్క్వాడ్ అయితే దిగుతుంది నాతో పాటు. ఎలాగైనా సరే ఈ స్క్వాడ్ని కొట్టేసేయాలన్నమాట. ఎలాగ దాంకొని అయినా కానీ ఎలాగో అలా కొట్టేసేయాలి ఈ స్క్వాడ్ని. ఇప్పుడు నేను ఇక్కడ కింద చూసుకుంటే పీ నైంటీ ఇంకా లెవెల్ వన్ వెస్ట్ అయితే ఉంది. వీటిని అయితే తీసుకొని మనం ఇక్కడ మెడికెట్ కూడా తీసేసుకొని పైకి అయితే వెళ్ళిపోదాం. పైన వెస్ట్ ఉంటే నా కొడుకులు వస్తే వేసేయచ్చు అనమాట ఒక్కొక్కరిని. ఇక్కడ చూసుకుంటే వెస్ట్ గిస్ట్ ఏం లేదు, ఎంటన్ అయితే దొరికింది. ఇక్కడ మనం అయితే క్యాంపింగ్ అయితే వేద్దాం. కింద చూసుకుంటే ఫుడ్ స్టెప్ తినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ చేరి పైకి వచ్చిన పైకి వచ్చినట్టు లేపేద్దాం, పైకి పంపించేద్దాం. ఓకే, ఎవడో వస్తున్నాడు, సౌండ్ అయితే వస్తుంది. ఓకే, ఇది వచ్చాడు. అరే రే జస్ట్ మిస్ రా, ఈసారి మిస్ అవ్వట్లే. ఓకే, వీడికైతే సోనియా పడింది. ఇంకా వాడుతున్నారు నా కొడుకులు ఈ సోనియాని. ఫుల్ కిల్ చేసుకుందాం, మళ్ళీ వాళ్ళ టీమ్మేట్లు వస్తారేమో. అడుగడుగడుగు ఇంకోటి కూడా వస్తున్నాడు. రారా నా పట్టరా, రారా నువ్వా. వీడికైతే హెడ్ షాట్ అయితే కొట్టేసి తలకైతే బాగా దింగేసాను. వీడు చూడు పైకి వెళ్తున్నాడు. జెయింట్ వీల్ లెక్క ఏందిరా పుయ్యా. ఓకే, వీడిని కూడా డౌన్ చేస్తాం. ఇంకా లాస్ట్ రౌండ్ కూడా వేసేస్తే టీం అయిపోయి అయిపోద్ది.
సాయిరామ్ నా గుద్దల బత్తాయి పడ్డదిరా.
అరే అరే ఏంట్రా రే, ఒక్కసారైనా నన్ను టీం అయిపోటు చేయని రా స్వామిలారా.